ప్రధాని సీఎం పోస్టులు ఖాళీగా లేవు. మహాగఠబంధన్ కాదు, అది దొంగల ముఠ. జంగల్ రాజు తెచ్చేందుకు తేజస్వి రాహుల్ ప్రయత్నాలు. వక్ఫ్ చట్టాన్ని ఎవరు టచ్ చేయలేరు, అమిత్ షా. ప్రధాని సీఎం పోస్టులు ఖాళీగా లేవట. ఖాళీ అయితే తెలుస్తుందిగా. సీఎం పోస్ట్ ఖాళీగా లేదా? బీహార్లో సీఎం పోస్ట్ ఖాళీగా లేదట. మా మన కేంద్ర హోంశాఖ మంత్రి మాట్లాడుతున్న మాటలు వినండి ఒకసారి. ఆయన నిజంగా అవగాహన ఉండి మాట్లాడుతున్నాడా, అవగాహన లేక మాట్లాడుతున్నాడా? సీఎం పోస్ట్ ఖాళీగా లేదని ఎట్లా అంటాడు? బీహార్లో ఏదది బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయా జరుగుతలేవా? జరుగుతలేవంటే సీఎం పోస్ట్ ఖాళీగా లేనట్టే. ఎన్నికలు జరిగితే సీఎం పోస్ట్ ఖాళీగా ఉన్నట్టే కదా. సీఎం పోస్ట్ ఖాళీగా లేనప్పుడు బీహార్లో ఎన్నికలు ఎందుకు జరుపుతున్నారు? జనాలకంత పిచ్చిలేసిందా? కేంద్ర ప్రభుత్వానికి పిచ్చిలేసిందా? ఎన్నికల కమిషన్కి పిచ్చిలేసిందా? ఎందుకు పిచ్చిలేసి ఎన్నికలు జరుపుతుర్రా? సీఎం పోస్ట్ ఎందుకు ఖాళీగా లేదు? సీఎంని ఎట్లా ఎన్నుకుంటారు? నితీష్ కుమార్ని ఎట్లా ఎన్నుకుంటారు? ఇప్పుడు నితీష్ కుమార్ అట్లా అతుకుండా ఫెవిక్విక్ పోసుకొని ఫెవికాల్ పోసుకొని సీఎం సీట్ బీహార్ మీద కూర్చొని అట్లే అతకపోయిండా? మీరేమన్నా అతికేసిర్రా? ఎక్కువ ఎమ్మెల్యేలు బీహార్లో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతాడు. ఇది ఏ రాష్ట్రంలోనే అంతే, తెలంగాణ రాష్ట్రంలో కూడా అంతే. కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. మరి సీఎం సీట్ ఖాళీగా లేదని ఎట్లా అంటాడు చూడండి. ప్రధానమంత్రి సీటు కూడా ఖాళీ లేదట. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎప్పుడు పోతాడా అని చూస్తున్నాడు. తొందరగా వచ్చే సీట్లు ఖర్చు పేయాలని చూస్తున్నాడు. ఖర్చు పేసిండు ఆల్రెడీ. అందరూ ఏమనుకుంటారు, యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి తర్వాత ప్రధానమంత్రి అవుతాడు నరేంద్ర మోడీ తర్వాత అనుకుంటారు. కానీ కాడు, అమిత్ షా కూర్చుంటాడు, ఖర్చు పేసిండు ఆల్రెడీ. ఎందుకంటే అమిత్ షా నరేంద్ర మోడీ గుజరాత్ ఉన్న కాంచె దోస్తులు. ఇప్పుడు ఆ నరేంద్ర మోడీ చేసినటువంటి అమిత్ అమిత్ షా ఇద్దరు కలిసి ఏదన్నా చేస్తారు. ఇప్పుడు తీసుకొచ్చి కొత్తగా ఆ యోగి ఆదిత్యనాథ్ తీసుకొచ్చి ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెడితే ఈయన పప్పులే ఉడకాయి, ఈయన జీరో అవుతాడు. కాబట్టి ఒకవేళ అవకాశం ఉంటే యోగి ఆదిత్యనాథ్నే పక్కకు పెట్టేసి ఈయనే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సీఎం పోస్టు ఖాళీగా లేదని కేంద్ర హోంశాఖ మంత్రి అనడం హాస్యాస్పదం, విడ్డూరం. అది లేనప్పుడు ఎందుకు ప్రచారానికి పోతున్నారు అక్కడికి? నరేంద్ర మోడీ ప్రచారానికి ఎందుకు పోతున్నారు? మీరెందుకు పోతున్నారు? మీ బీజేపీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరు, కేంద్ర మంత్రులు ఎందుకు బీహార్కు మరి పోతున్నారు? పని లేకపోతుర్రా?